VS369TV న్యూస్కి స్వాగతం. అంగన్వాడీ సెంటర్కు దారేది? నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో ఎస్సీ కాలనీలో అంగన్వాడీ రెండవ సెంటర్లో రోడ్డు లేక 20 మంది ఉన్న చిన్నపిల్లలు స్కూల్కి దారి లేక గడ్డి చెట్లలో నడుస్తూ పాములను చూసి భయభ్రాంతులకు గురవుతున్నారు. నందికొట్కూరు ఎమ్మెల్యే టోగూర్ ఆర్థర్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన అక్కడ ఉన్న అధికారులకు, కరెంట్ ఆఫీసర్లకు ఇక్కడ పనులు ఎమర్జెన్సీగా చేయండి అని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే చెప్పినా పట్టించుకొని నిర్లక్ష్యం అధికారులు అని అక్కడికి వచ్చిన స్కూల్ పిల్లల తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. అలాగే లక్షలు ఖర్చు పెట్టి ఎస్సీ కాలనీ రెండవ సెంటర్లో ఆడవాళ్లకు మరుగుదొడ్లు కట్టించి ఇంతవరకు రోడ్లు లేదు, కరెంట్ లేదని, ఎస్సీ కాలనీ స్త్రీలు బాత్రూంలకి పోవడానికి దారి లేదని, కరెంట్ లేదని అధికారులు స్పందించి ఇక్కడి పనులు చేయించాలని అక్కడ ఉన్న స్త్రీలు VS369TV న్యూస్కి తెలియజేయడం జరిగింది. కనుక ప్రభుత్వం అధికారులు స్పందించి చిన్నపిల్లలు నడవడానికి గడ్డి చెట్లు పీకించి రోడ్డు, కరెంట్ వేయించగలరని ఇక్కడ ఉన్న స్కూల్ పిల్లల తల్లిదండ్రులు అధికారులను కోరడమైనది.
కూరగాయలు అయినా ఈడ ఎరిగి సచ్చింటారు. ఏం చెప్తాం, మేము బాగుంటుందని మాకు టమోటాలు.
తాళం వేయకూడదు.
పాములపాడు రెండవ centre anganwadi worker K Nagamma, helper K Charitha. ఇక్కడ నేను 38 సంవత్సరాల నుంచి పనిచేస్తుండా. ఇక్కడ ఎప్పుడు కూడా బాగానే చేసుకుంటూ వచ్చినారు. కానీ ఈ సంవత్సరం మాత్రము ఇంకా ఎవరు అడిగినా కరెంటు పోయింది. ఫస్ట్ కరెంటు సార్ వాళ్ళని అడిగిన, లైన్ సార్ కొంచెం వేయండి, మాకు పిల్లలు పండుకుంటున్నారు, ఇప్పుడు మధ్యాహ్నం పూట అన్నం తిని ఇక్కడనే పండుకుంటున్నారు, ఉడక వస్తుంది, దోమలు కరుస్తున్నాయి అంటే వాళ్ళు సరేలేమ్మా ఇంకా వాళ్ళు వీళ్ళని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చినారు. రోడ్డు వాళ్ళని అడిగితే రోడ్డు కూడా సర్పంచ్లను అడిగినాం, సార్ కొద్దిగా మాకు ఆయనతో చేపియండి, కొంచెం బిల్కన్నా తొలియర్రి, మన్నన్న వేపియండి, కొంచెం వర్షాకాలం వచ్చి ఇబ్బంది మళ్ళీ అని అంటే, సరేలేమ్మా మీకు కలుపు తీపిచ్చాం కానీ అన్నాడు సర్పంచ్ గారిని అడిగితే. ఇంకా కలుపు తీపిచ్చామంటే ఇంకా మేమేమి అడగదలుచుకోలేదు వాళ్ళను, ఇంకా ఏం మరసంగానే ఊరుకున్నాము. మళ్ళీ తర్వాత ఇంకా ఇవి ఫస్ట్ అంటే ఇంకా అవి రెండే ముఖ్యమైనవి, మాకు రోడ్డు కావాలి పిల్లలకు, ఇంకా అంతకు మించింది ఏం వసతులు అయితే అన్నీ ఉన్నాయి స్కూల్లో. నాకు దారమ్మడి వస్తుంటే పిల్లలకు పాములు కనపడుతుంటాయి, అవి కనపడుతుంటాయి, ఏమన్నా పురుగు పుట్ట పుడితే మాకు భయం కదా, పిల్లల మీద జాగ్రత్త చూసుకోవాలి. సెంటర్కి వచ్చేటప్పుడు తల్లిదండ్రులు మమ్మల్ని అడుగుతారు, ఏమమ్మా మీరు మేము మా పిల్లల్ని పంపించినాం కాబట్టి మీదే బాధ్యత అని మమ్మల్ని అడుగుతున్నారు. ఇంకా మేము అందుకు వాళ్ళంబడి మేము ముందర టీచర్ అమ్మ వెనక ఆయమ్మ పిల్లల్ని ఒకేసారి తోలుకొచ్చుకొని ఒకేసారి తీసుకొని ఇంటికి పోతున్నాము. ఆ విధంగా చేసుకుంటూ మేము బడి నడుపుకుంటూ ఉండము. ఇంకా ఇదే మాకు వర్షాకాలం వచ్చి ఇబ్బంది, మళ్ళీ ఎండాకాలం వచ్చి ఇవంతా చెట్లల్లో మొక్కలు ఎండిపోతాయి కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. దానివల్ల మీరు అందరూ ఈ అంగన్వాడీ సెంటర్ రెండో సెంటర్ మీద దయదలిసి ప్రభుత్వ అధికారులను, కరెంటు వాళ్ళను, రోడ్డు వేసేటోళ్ళను, ప్రతి ఒక్క అధికారులు దయ ఉంచి రోడ్డు వేయించి కరెంట్ వేయించి మాకు చేయవలసిందిగా కోరుతున్నాము. అంతకు మించి మేము ఏం అడగడం లేదు. పసిపిల్లల కోసం మా ఇంటిని గురించి కూడా అడగడం లేదు. మాకు సన్న పిల్లలు, నోరెరగని పిల్లలు వస్తున్నారు, వాళ్ళకు మేము రక్షణగా ఉండం కాబట్టి బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము వాళ్ళని కాపాడుకోవాలి కాబట్టి మీరు ఏదన్నా సహాయం చేసి రోడ్డు నీట్గా చేసి ఇస్తే మాకు చాలు. అంతకన్నా మించిన పని ఏం లేదు మాకు కావాల్సింది. పిల్లలకు ఇంకా కరెంటు ఒక్కటి సప్లై చేసి ఇవ్వాలి మాకు. మాకు బాగా
ఈ స్కూల్లో ఎంతమంది ఉంటారమ్మా పిల్లలు?
పిల్లలు నాకు 20 మంది సార్, ప్రీ స్కూల్ పిల్లలు.
20 మంది పిల్లలు.
గర్భవతులు ఒక 6 మంది, బాలింతలు ఒక 9 మంది, 0 నుంచి 6 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలు 37 మంది. వాళ్ళకు టేక్ హోమ్ రేషన్ ఇంటికి ఇస్తుంటాము. ఇంకా డైలీ మాత్రము 18-19 మంది పిల్లలు నా దగ్గర ప్రీ స్కూల్లో ఇక్కడనే ఉంటారు. గర్భవతులు కూడా వచ్చి భోజనం చేసిపోతారు. ఇక్కడికి వచ్చి రావడానికి తల్లులు కూడా అదే అడుగుతున్నారు, అమ్మ అమ్మ అని నన్ను అడుగుతుంటే నేను అడుగుతూనే ఉండమ్మా, అధికారులనల్లా అడుగుతూనే ఉండ, ఏ సార్ని అడుగుతీ, డి సార్ని అడుగుతుంది, అందరినీ అడుగుతూనే ఉండమ్మా, ఇంకా ఎవరు స్పందించడం లేక నేను ఏం చేస్తున్నా అని వాళ్ళ తల్లిగారికి కూడా చెప్తున్నా సార్.
ఎమ్మెల్యే గారిని కూడా అడిగినారమ్మా?
ఎమ్మెల్యే గారు నిలబెట్టి ఇమ్మీడియట్గా చేయండి అని కూడా చెప్పినారు ఆ రోజు. కరెంట్ వాళ్ళకు చెప్పినాడు, రోడ్డు వాళ్ళకు చెప్పినాడు, అందరిని విల్లంపి కూడా చెప్పినాడు సార్, ఎమ్మెల్యే సార్ కూడా పిలిచి చెప్పినాడు. అయినా ఎవరు కూడా స్పందించాలి ఇంతవరకు. ఆ రోజు తిరిగిపోయింది మొదలుకొని ఇంకా ఇంతవరకు ఎవరు కూడా మా దగ్గరికి అడుగుతూనే ఉండా. నేనైతే ఆడ మిషన్ పని చేస్తుంటే ఆడ అడుగుతూనే ఉండా. ఇంకా అడుగుతూ ఉంటే వాళ్ళు ఇట్లా సమాధానాలు చెప్తున్నారు. ఇంకా ఆ సమాధానాన్ని బట్టి ఇంకా నేను కూడా ఏం అడగలే. ఇంకా కలుపు తీపిస్తా అంటే అది విచిత్రమైన మాట కదా, ఇంకా అందుకు నేను ఇంకా అడగదలుచుకోలే.
కరెంటు బిల్లు.
ఇంకా సరే మా బాధ మేము ఎట్లనో పడుతున్నాము, ఇంతవరకు చేసుకుంటూ చూసుకుంటూనే వస్తుండము. ఇంకా ఆ మాట అన్ని నుంచి ఇంకా మేము ఏం అనుకోవడం లే. ఇంకా గవర్నమెంట్ అది
సరే అమ్మా, అయితే ప్రభుత్వ అధికారులు ఎవరైనా సరే జేసీబీ పెట్టి కొంచెం అక్కడ క్లీన్ చేపిస్తే చిన్నపిల్లలకు బాగుంటుందని మీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మీరు.
మా కోరిక ఇంకా అంతే.
మీ పేరమ్మా?
నా పేరు కే నాగమ్మ, అంగన్వాడీ టీచర్గా చేస్తున్నా.
మీరు ఇక్కడ ఏం చేస్తారమ్మా? సరే.
మాల మహానాడు అంకన్న నంద్యాల జిల్లా కార్యదర్శిని. పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది కరెంటు లేదని. తర్వాత పిల్లలు నడచడం ఎంత అధికారుల కాడికి పోయినా కానీ నిరసంగా వాళ్ళు పిల్లలంటే వాళ్ళకి ఏం లెక్కలేనట్టు తట్టుగా మాట్లాడుతున్నారు. దాని మీద మాత్రం బాగా చేర చేసి ఖచ్చితంగా రోడ్డు వేయాలని కోరుతున్నాను. జై జై భీమ్.
పాములు, పెద్ద పాములు అన్ని కనపడుతూనే ఉన్నాయి. ఈడ వైర్ కింద పడింది, ఆ వైర్ బిగించే.
మాల మహానాడు అధ్యక్షుడు అంకన్న. పిల్లల దావా చూడు, అంగన్వాడి కేంద్రంలో దావా ఇలాగుంది.
అలాగే లక్షలు ఖర్చు పెట్టి ఎస్సీ కాలనీ రెండవ సెంటర్లో ఆడవాళ్లకు మరుగుదొడ్లు కట్టించి ఇంతవరకు రోడ్లు లేదు, కరెంట్ లేదని, ఎస్సీ కాలనీ స్త్రీలు బాత్రూంలకి పోవడానికి దారి లేదని, కరెంట్ లేదని అధికారులు స్పందించి ఇక్కడి పనులు చేయించాలని అక్కడ ఉన్న స్త్రీలు VS369TV న్యూస్కి తెలియజేయడం జరిగింది.
అమ్మా.
చెప్పు.
నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రమైన ఎస్సీ కాలనీలో ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టించినారు.
ఎస్సీ కాలనీ.
లక్షల ఖరీదు చేసి బాత్రూమ్ కట్టించినారు. కానీ దాన్ని ఓపెన్ చేయలేదు, ఏం చేయలేదు. దానికి వెళ్ళటానికి దారి కూడా లేదు. ఇక్కడ లక్షల ఖరీదు పెట్టి ఇక్కడ బాత్రూమ్ అయితే కట్టించినారు, కానీ దాన్ని యూజ్ చేసింది లేదు. అసలు వెళ్ళటానికి దారి కూడా దానికి లేదు. ప్రభుత్వం వారు స్పందించి ఆడవారికి బాత్రూమ్కి వెళ్ళటానికి దారి చేయవలసిందిగా కోరుచున్నాను.